అవును.
లేకపోతే వీడికి అమ్ముడుపోయాడు.
అంతే. హ్మ్.
ఆడి కొనడానికి డబ్బులు ఎక్కువైనా ఈ ఎదవకి కళ్ళు దెబ్బినయా అనాలి ఇక్కడ.
హ్మ్. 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 అవును.
కానీ దెబ్బినయా అంటే అసభ్య పదం.
హ్మ్. అదే.
వాడికి అసభ్యం అనిపించట్లేదు వాడికి, వాడి విషయంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయికి ఇల్లు వచ్చింది. అరే నీ అమ్మ నాన్నలు అడుగు, ఒక ఇల్లు నీకు సొంతగా కొంటే ఎంత సంతోషపడతారు?
హ్మ్. అవును.
ఎందుకు చేస్తాం గృహప్రవేశం అని?
అవును.
ఎందుకు చేస్తాం ఒక వ్రతం? ఎందుకు చేస్తాం అంతమందికి భోజనాలు పెట్టుకోవడం?
అవును.
ఒక ఇల్లు, ఒక స్థలము, ఒక ప్రాపర్టీ.
హ్మ్.
అరే ఒక చిన్న చెవిదిద్దులో, ఒక గాజులో, ఒక దాన్ని ఏమంటారు పట్టీలో కొనుక్కుంటేనే ఆ అమ్మాయి ఎంత సంబరపడుతుంది, చుట్టుపక్కల ఫ్రెండ్స్కి చెప్పుకుంటదే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది ఒక స్థలం వస్తే, ఒక ఇల్లు వస్తుంటే ఆ సంబరాన్ని కూడా తట్టుకోలేక అమ్ముడు పోయారు.
హ్మ్.
5 రూపాయలకు అమ్ముడు పోతారు, 10 రూపాయలకు అమ్ముడు పోతారు. ఈ ఎదవల దగ్గర 5 రూపాయలు కూడా లేదా?
అదే కదా!
పోనీ 50 రూపాయలు ఇచ్చి మరి నువ్వు అనిపించుకో.
హ్మ్. హ్మ్.
అంటే ఇల్లు రావడం అన్నటువంటి దాన్ని చెప్పుకోవడం కూడా బాధేనా?
హ్మ్.
ఎక్కడికి పోతున్నారు వీళ్ళు అసలు ఇంత ఉన్మాదంగా? అంటే మనకి ఇదివరకటి రోజుల్లో నేను సైకోలకు సంబంధించి 2-3 స్టోరీస్ చేశాను.
హ్మ్.
ఎట్లాగా రాత్రిపూట్ల పడుకుని ఉంటే తలకాయలు పగల కొట్టేవాళ్ళు, లేకపోతే కనుక లేడీస్ కొంచెం చక్కగా తయారయ్యి వాకిట్లో అప్పుడు రోడ్ల మీద పడుకునేవాళ్ళు, వాళ్ళని చంపేవాడు ఒకడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇట్లాంటి సైకోలు సోషల్ మీడియాలో సంతోషం కనబడితే చాలు సైకోల్లాగా రెచ్చిపోతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలో ఏ మనిషి అయినా ఆంధ్రప్రదేశ్లో బాగుంది అంటే చాలు వీళ్ళు కత్తులు, మాటలు అనేటువంటి కత్తులతో, కామెంట్లు అనేటువంటి గుణపాలతో, అదే సందర్భంలో అసభ్యకరమైనటువంటి పదజాలం అనేటువంటి బాంబులేసి చంపేస్తున్నారు జనాలు.
హ్మ్. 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 అవును.
వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, మనుషుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు.
హ్మ్. అవును.
ఇది ఇందులో చదువుకున్నటువంటి నీచులు ఎక్కువ కావడం ఎలాంటిదంటే, నేను నా వీడియో చూసి ఫస్ట్ నా మొన్న ఒకడు పంపించాడు, అదేది రైల్వే స్టేషన్లో రైలు ఇది చూసుకొని నువ్వు అక్కడ దాంట్లో చూస్తేనే అర్థమవుతుంది రైలు కింద పడుందని, కానీ ఏముంది అందులో?
హ్మ్. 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 లేదు గదా! హ్మ్.
ఒకటి నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి మళ్ళీ నేను అక్కడ తెనాలి క్రాస్ చెక్ చేశాను. అక్కడ ఏరియాలో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో మాట్లాడితే రైలుకి ఎదురెళ్ళిందంట, వాడు గట్టిగా సడన్ బ్రేక్ వేసాడు అతను, అందువల్ల ఆ మాత్రం ఆగింది, లేకపోతే మొక్కలైపోయేది అమ్మాయి అని చెప్పారు.
హ్మ్. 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 అదే. హ్మ్.